తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ నెలలో రెండు గ్రహణాలు వస్తున్నాయని వింటున్నాం. ఒకటి సూర్య, ఒకటి చంద్రగ్రహణం. సూర్యగ్రహణం ఇండియాలో లేదు అంటున్నారు. అయితే ఒక వాదన మాత్రం సూర్యుడు ఒకడేగా పాటిస్తే పోద్దిగా, ఏమవుతుంది పాటిస్తే అని అంటున్నారు. సో ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి గురుగారు. లైక్ సూర్యగ్రహణం మనకు వర్తిస్తుందా, వర్తించదా?
సందర్శనం వితనుతే పితృదేవనృణాం మాసార్ధవాసరదళై రథవూర్ధ్వగమ్యత సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిఃపరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, సూర్యుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధంగా కనిపిస్తాడు అని చెప్పి క్లియర్గా చెప్పారు. అంటే దేవతలకు రాక్షసులకు ఆరు నెలలకి ఒక మారు కనిపిస్తాడట. అంటే ఇప్పుడు ఉత్తర ధ్రువంలో దేవతలు, దక్షిణ ధ్రువంలో రాక్షసులు ఉంటారు. వీళ్ళకి సూర్యుడు ఆరు నెలలకు ఒక్క మారు మాత్రమే కనిపిస్తాడు. అంటే ఆరు నెలలు వాళ్ళకి ఒక రోజు, అంటే ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి ఉంటుంది.
రాత్రులు.
మీరు ఇప్పటికీ కూడా దక్షిణ ధ్రువంకి వెళ్ళినా ఉత్తర ధ్రువంకి వెళ్ళినా దక్షిణ ధ్రువంలో ఆరు నెలలు సూర్యుడు కనిపిస్తాడు, ఆరు నెలలు కనబడు. ఉత్తర ధ్రువంలో కూడా ఆరు నెలలు సూర్యుడు కనిపిస్తాడు, ఆరు నెలలు కనబడు. అంటే ఉత్తర ధ్రువంలో ఉన్న వాళ్ళకి ఒక రోజు అంటే అర్థం ఏంది అని అంటే ఒక సంవత్సరం వాళ్ళకి ఒక రోజు. అంటే ఉత్తర ధ్రువంలో ఉంటే అంటే వాళ్ళకి సూర్యోదయం సూర్యాస్తమం రోజు అనుకుంటే అలా ఒక్క రోజు అవుతుంది వాళ్ళకి. అట్లాగే ఎవరైతే గనక చంద్రమండలంలో ఉంటారో పితృదేవతలకి నెలకి ఒక నెలకి ఒక రోజు, మన నెల వాళ్ళకి ఒక రోజు.
ఒక్కరోజు
అంటే మనం మొన్ననే చంద్రయాన్ది కూడా మనం చూసాం. అంటే అక్కడ వెళ్ళి చంద్రుడు చంద్రయాను అష్టమి రోజు దించారు. అక్కడ అష్టమి రోజు సూర్యోదయం అవుతుంది అక్కడ. అంటే శుక్లపక్ష అష్టమి సూర్యోదయం అవుతుంది, కృష్ణపక్ష అష్టమికి సూర్యాస్తమం అయిపోతుంది. సో మళ్ళీ కృష్ణపక్ష అష్టమి నుంచి శుక్లపక్ష అష్టమి వరకు మొత్తం కూడా రాత్రంతా గడుస్తుంది అక్కడ. సో అక్కడ ఒక వన్ మంత్, మనకు ఒక వన్ మంత్ అంటే అక్కడ ఒక one day.
one day.
So సూర్యుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా కనిపిస్తున్నాడు. ఇది మనకైతే తేడా తెలుస్తుంది.
కరెక్ట్.
అట్లాగే గ్రహణ కాలంలో కూడా గ్రహణం ఎప్పుడు కూడా సూర్యగ్రహణము భూమి అందరికీ కనబడదు. ఉత్తర మనకి పాశ్చాత్య దేశంలో వాళ్ళకి కనిపించినప్పుడు మనకు కనబడదు, మనకు కనిపించినప్పుడు పాశ్చాత్య దేశం వాళ్ళకి కనబడదు. ఇప్పుడు పాశ్చాత్య దేశంలో ఈ చంద్రగ్రహణం, ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. పాశ్చాత్య దేశం అంటే ఏంటి? బొలీవియా, బ్రెజిల్, ఆ యొక్క నార్త్ అమెరికా, సౌత్ అమెరికా ఆ ఏరియా గుండా ఈ యొక్క గ్రహణం అనేది ఉదయ వేళల్లో వాళ్ళకి కంకణ గ్రాస సూర్యగ్రహణం వాళ్ళకి కనిపిస్తుంది.
ఓకే.
సో వాళ్ళకి రాత్రి అంటే మనకి వాళ్ళకి ఉదయ వేళల్లో అక్కడ సూర్యగ్రహణం. సూర్యగ్రహణం ఎప్పుడు పగలు జరుగుతున్నాయి కదా సూర్యగ్రహణం అంటారు, రాత్రి జరగదు కదా. ఎందుకోసమంటే రాత్రి మనకు సూర్యుడు కనబట్టి కాబట్టి.
exactly.
కాబట్టి అక్కడ పగలు జరుగుతుంది కాబట్టి మనకి ఇక్కడ రాత్రి వేళ అవుతుంది.
కాబట్టి ఇక్కడ మనకి సూర్యగ్రహణము వర్తించదు.
ఓకే.
సూర్యుడు ఒక్కడే, ఈ సమస్త ప్రపంచానికి ఒక్కోడే, కానీ అక్కడ వాళ్ళకి సూర్యగ్రహణం ఉంది కాబట్టి మనకైతే కనిపించదు. కానీ సామాన్య జనులకు సూర్యగ్రహణ వేద ఉండదు. సామాన్య జనులకు అంటే మీలాంటి మాలాంటి వాళ్ళకి, కామన్ వాళ్ళకి ఏమి ప్రాబ్లం ఉండదు.
అది ఏదైనా
కానీ ఎవరైతే కనుక ప్రాణాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం కష్టం ఉంటుంది. ఏది? ఈ సూర్యగ్రహణ వేద వాళ్ళకు ఉంటుంది.
అంటే
అది ఎక్కడైనా జరగదు సూర్యగ్రహణం. గ్రహణ వేద మాత్రం గర్భిణీ స్త్రీలకు ఉంటుంది,
ఎక్కడున్నా గర్భిణీ స్త్రీలకు ఉంటుంది, ఓకే.
గ్యారంటీ ఉంటుంది. గర్ ఎందుకోసం అంటే సూర్యుడు అక్కడైనా సరే మనకి ఎనర్జీ అయితే ఇస్తాడు కదా, ఎక్కడున్నా సరే ఎనర్జీ ఇస్తాడు. గర్భస్థ పిండం ఏంటంటే ప్రాణశక్తి, రెండు ప్రాణాలు అక్కడ కొట్టుకుంటూ ఉంటాయి. సో కాబట్టి ఆ గర్భస్థ పిండం యొక్క చోదనా శక్తిని ఎవరు కల్పిస్తారు అంటే సూర్యుడు, చంద్రుడు, వీళ్ళిద్దరు కలిగి కల్పిస్తారు. వీళ్ళ ఇద్దరికి ఎప్పుడైతే గ్రహణ వేద కలిగిందో అప్పుడు గర్భస్థ పిండానికి శక్తి తగ్గుతుంది.
ఓకే.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనమేదో మనం ఒక భ్రమలో ఉంటాం. పిండం గర్భంలో ఉన్నప్పుడు తల్లి నేనే రక్షిస్తున్నానని తల్లి అనుకుంటుంది. పిండంకి ఎంత ఆహారం పెట్టాలి, పిండంకి ఎంత ఏం అనారోగ్యం ఉంది, ఏ ఏ అవయవం పెరగాలి, కళ్ళు ఎలా తయారు చేయాలి, ఏ అవయవం ఎంతెంత పెరగాలి, ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా యూనివర్సల్ కాస్మిక్ ఎనర్జీ నుంచి వాటికి వస్తాయి.
వస్తూ ఉంటాయి.
కాస్మిక్ ఎనర్జీ వల్లనే ఆ డీకోడ్ చేసుకొని లోపల అనేది ప్రాసెస్ జరుగుతుంది. అది ఒక మన మన మైండ్కి దొరకదు అది. Because ఒక చిన్న సెల్ బాడీ, ఒక జైగోటు ఇంత పెద్ద బిడ్డగా తయారవుతుంది. ఒక కణం వెళ్ళి కొన్ని లక్షల కోట్ల కణాలతో ఒక పిండం తయారవుతుంది అని అంటే అది ఎవరు ఎవరు చేస్తున్నారు అంటే అది భగవంతుడే.
అంతే.
సో ఆ భగవంతుడు చేసేది దేని మూలకంగా అంటే సూర్య చంద్రాది నవగ్రహాల మూలకంగానే చేస్తున్నారు. సో అదే కాస్మిక్ ఎనర్జీ. ఆ కాస్మిక్ ఎనర్జీ డిఫెక్ట్ మాత్రం గర్భిణీ స్త్రీలకు పడుతుంది.
ఓకే.
అందుకే అక్టోబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖు ఈ మూడు రోజులు గ్రహణ పీడ తీవ్రతరంగా భూమి మీద ఉంటుంది.
అక్టోబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను.
పదిహేను అంటే అక్టోబర్ పద్నాలుగు నాడు అక్కడ సూర్యగ్రహణం జరుగుతుంది. అంటే మనకిక్కడ అక్టోబర్ పదమూడు రాత్రి, అంటే అక్కడ మనకి సూర్యోదయ, సూర్యుడు అక్కడ మొదలు మొదలిస్తాడు కదా, అంటే
మనం ఎనీవేస్ రెస్ట్ పొజిషన్లోనే ఉంటాం కదా గురుగారు.
రెస్ట్ పొజిషన్ ఉండాలి. అంటే గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో పదమూడు, పద్నాలుగు, పదిహేను అంటే ముందు రోజు, మధ్య రోజు, తర్వాత రోజు, ఈ మూడు రోజులు గర్భవేద ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజులు ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే కనుక వాళ్ళు బయటకు వెళ్ళకండి, సూర్యుడి వెలుగు లోపలికి రాకండి. ఈ మూడు రోజులు ఇంట్లోనే ఉండండి. చక్కగా రాగి బిందెలో నీళ్లు పోసుకొని తాగండి, తినండి. ఈ మూడు రోజులు పాల పదార్థాలు అవాయిడ్ చేయండి. చక్కగా కూరగాయలు తినండి, అన్నం తినండి, ఏదైనా తినండి, సమస్య ఏం లేదు.
ఆ రోజు కాకుండా మూడు రోజులు చెప్పడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా గురుగారు?
ఇమ్మీడియట్లీ పుట్టి ఇమ్మీడియట్లీ చచ్చిపోయే కొన్ని బ్యాక్టీరియాస్ ఉంటాయి, వాటి మీద ఎక్కువ ఎఫెక్ట్ ఈ గ్రహణం మీద పడుతుంది. సస్టైన్ చేసే బ్యాక్టీరియాస్ వేరు. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే మనం కూడా బ్యాక్టీరియాలమే ఒక విధంగా చెప్పాలంటే. మనిషి మన శరీరంలో ఎన్నో బ్యాక్టీరియాస్ ఉంటాయి.
ఎస్,
సస్టైనబుల్ బ్యాక్టీరియాస్ కొన్ని ఉంటాయి, అన్సస్టైనబుల్ బ్యాక్టీరియాస్ కొన్ని ఉంటాయి.
ట్రూ.
ఇప్పుడు పాలు పదార్థాలు ఎందుకు తినకూడదు అని అంటే అవి తొందరగా ఎఫెక్ట్ అవుతాయి గ్రహణ పీడకి. ఎందుకోసమంటే పాలల్లో ఏంటంటే ఇమ్మీడియట్లీ చేంజెస్ అనేటివి ఉంటాయి, మూమెంట్ ఎక్కువ ఉంటుంది. పాలల్లో ఉండేటువంటి ఎంజైమ్స్ యొక్క మూమెంట్ ఎక్కువగా తొందరగా కన్వర్ట్ అవుతుంది. ఎందుకోసం అంటే పాలు మనము పితికిన తర్వాత ఒక గంటలో మనం కాచకపోతే ఏమైపోతాయి, విరిగిపోతాయి, పాలు పగిలిపోతాయి.
విరిగిపోతుంది,
Because lactin change అయిపోతుంది. దానికి ఇవ్వాల్సిన ఒక వేడి కనుక ఇవ్వగలిగితే అందులోపల ఏవైతే బ్యాక్టీరియాస్ ఉన్నాయో అవి చనిపోతాయి. రిమైనింగ్ బ్యాక్టీరియాస్ కొన్ని ఉంటాయి, ఏవైతే స్ట్రెంగ్త్ ఉంటాయి అవి ఉంటాయి. అవి కూడా వాటికి ఎంత ట్వంటీ ఫోర్ అవర్స్ వరకే అవి అవి కూడా ఏమైపోతాయి, మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత అవి పాడైపోతాయి. ఎంత మనం ఫ్రిడ్జ్లో పెట్టినా ఫార్టీ ఎయిట్ అవర్స్, మళ్ళీ మన ఫ్రిడ్జ్ నుంచి ఇట్లా బయటకు తీసి నా న్యాచురల్ గాలి దగ్గర కానీ పగిలిపోతుంది కదా.
కరెక్ట్
సో మళ్ళీ అది పెరుగుగా మారుతుంది, అది కూడా బ్యాక్టీరియానే. మళ్ళీ అదే బ్యాక్టీరియా పెరుగు కింద కన్వర్ట్ అవుతుంది, లాక్టిన్స్. మళ్ళీ దాని గురించి మనము పర్మనెంట్ బ్యాక్టీరియా సెట్ అయ్యేది ఎక్కడ అంటే మనకి వెన్నలో, ఇది నెయ్యిలో సెట్ అవుతుంది. ప్రతి దాంట్లోనూ కైండ్ ఆఫ్ స్మాల్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, అవి మన శరీరానికి మంచి చేసేటివి. అయితే ఈ గ్రహణ సందర్భంలో అతినీల లోహిత కిరణాలు వీటి మీద ఎక్కువగా పడతాయి. అందుకోసమే పాల పదార్థాలు తినకూడదు, వండినటువంటి ఆహార పదార్థాలు తినకూడదు.
రైట్.
కానీ సూర్యగ్రహణం అప్పుడు వండిన పదార్థాలు తినొచ్చు, అక్కడ వరకు ఎగ్జంప్షన్ ఉంది, అంటే ఫ్రెష్గా వండుకొని తినేయచ్చు ఇక్కడ అయితే ఎవరైతే భారతదేశంలో ఉండేటువంటి గర్భిణీ స్త్రీలకి.
ఓకే.
కానీ సూర్యగ్రహణం రోజు పాలు పెరుగు తినకపోవడమే మంచిది, అది ఎక్స్క్లూడ్ చేసి గర్భిణీ స్త్రీలకు.
ఓకే.